Tv49 News కి స్వాగతం. మండల కేంద్రం కె గంగవరం గ్రామంలో మూడవ రోజు పాస్టర్ సలాది జెకర్యా ఎలిజబెత్ ఆధ్వర్యంలో 31వ చిన్నమంద వార్షికోత్సవ దీవెన పండుగలు ఘనంగా నిర్వహించారు. తెల్లటి ఎకరపు దుస్తులు ధరించిన యువతులు పాడిన క్రీస్తు కీర్తనలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. క్రీస్తును నమ్ముకుంటే మేళ్లు జరుగుతాయని కొందరు విశ్వాసకులు ఈ క్రీస్తు సభలో సాక్ష్యమిచ్చారు. ప్రపంచ మానవాళిపై క్రీస్తు కృప ఉండాలని ప్రార్థనలు చేశారు. చర్చి ఆవరణంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ లో క్రీస్తు విశ్వాసులు బుక్స్ కొనబడి చేశారు. వేలాదిగా తరలివచ్చిన క్రీస్తు విశ్వాసులు దైవ సన్నిధిలో ప్రేమ విందు చేశారు.
కానీ నాకు ఎవరు చెప్పలేదు, ఏ లోటు లేదు. అయితే నేను చనిపోతే నరకానికి వెళ్ళకూడదు.
యేసయ్యా నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా, నా యేసయ్యా నిన్నే సేవింతునయ్యా.
వ్యాధులు బాధల్లో ఉంటే ప్రభువునందు విశ్వాసంలో కొనసాగండి. దేవుడు నమ్మదగిన దేవుడని, ఏ రోజు మనల్ని విడిచిపెట్టడని. 2010వ సంవత్సరం నుంచి ఇంచుమించుగా 2019వ సంవత్సరం వరకు దేవుడు నన్ను ఎన్నో విధాలుగా పరీక్షించాడు, శోధించాడు. అయినా ఆయన నన్ను విడిచిపెట్టలేదు ప్రియులారా. అన్ని కష్టాల్లో కూడా తోడే అన్నాడు. ఆయన మాట్లాడే దేవుడని, సజీవుడని దేవుడని ఆయన నా జీవితంలో నిరూపించాడు ప్రియులారా. దేవుడు మాట్లాడతాడంటే మాట్లాడతాడు. ఆయన వాక్యం ద్వారా నాతో మాట్లాడి నన్ను ఎంతగానో ధైర్యపరిచాడు. ఈరోజు ఆ ప్రభువుని కానీ నేను తెలుసుకుని ఉండకపోతే, నేను అందరిలాగే చనిపోయిండేవాడు. మీ రామచంద్రపురాన్ని ఒక డాక్టర్ గారు, సారీ అమలాపురాన్ని ఒక డాక్టర్ గారు ఆత్మహత్యను అప్పుల సమస్యలోంచి బయటకు రాలేక ఆయన చనిపోయారు. అయితే నాది అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. అయితే నా దేవుడు మరణానికి నన్ను అప్పగించలేదు ప్రియులారా. ఆయన ఎంతగానో నన్ను బలపరిచాడండి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వాక్యం ద్వారా బలపరిచి ఒక మాట చెప్తాను. ఆయన మాట్లాడిన మాట ఎంత ధైర్యపరిచిందంటే, భూ దిగంతంలో దాని కొన నుంచి పిలుచుకున్నవాడా, నీవు నా సేవకుడని, నేను ఉపేక్షించలేదని నిన్ను ఏర్పరచుకున్నాను. నేను నీకు దిగులు పడకము, నీకు దేవుడనైనాను, భయపడకము, నీకు నేను తోడైంటని యెషయా 41 అధ్యాయం 9-10 వచనాల ద్వారా మాట్లాడి నేను ఎంతగానో ధైర్యపరిచాను. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈరోజు చాలామంది సభలో అప్పుల సమస్య ద్వారా ఇంచుమించు 3 కోట్ల రూపాయలు నష్టపోయినప్పుడు ఆస్తి అంతా అమ్మేశానండి. ఎవరు నమ్మరు ఆ విషయం. కానీ జీరో అయిపోయిన పరిస్థితుల్లో దేవుడు మళ్ళీ నన్ను పైకి లేవనెత్తి కోల్పోయిందంతా కూడా తిరిగి మళ్ళీ నాకు ఇచ్చిన దేవుడు అండి. ప్రియులారా, నమ్మదగిన దేవుడు అండి. మనం ఏనాడు విడిచిపెట్టడండి. అదే.